ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను. ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను. ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను. విశాఖ ఉక్కు
ఇది కొంచెం ఇలా ఉండండి.
విశాఖ ఉక్కు గనులను వెంటనే, విశాఖ ఉక్కు గనులను వెంటనే తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి, తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి. విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం, విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం, విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. పోరాడుతాం, పోరాడుతాం, ప్రైవేటీకరణ ఆపే వరకు, ప్రైవేటీకరణ ఆపే వరకు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపే వరకు.
పోరాడతాం, పోరాడతాం.
ఈరోజు దేశంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, అలాగే మన రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీలు, కేంద్రంలో ఉన్న పార్టీలు వంత పలుకుతూ ఆంధ్రుల హక్కు అయిన విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ చేయడం కోసం గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అక్కడ విశాఖపట్నంలో పెద్ద ఎత్తున కార్మికులు పరిశ్రమ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం దాదాపు సంవత్సరంన్నర పైగా నిరసన కార్యక్రమం చేపట్టారు. అయినప్పటికీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులు, ఆంధ్ర ప్రజల యొక్క సెంటిమెంట్ని కూడా పక్కన పెట్టి ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయబోతున్న నేపథ్యంలో ఈరోజు సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో సిద్ధాంతం గ్రామంలో సీపీఎం జిల్లా సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా ఈ విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సోదరులారా, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మివేయటానికి దుర్మార్గంగా ప్రయత్నం చేస్తుంది. VisakhaSteelPlant అమ్మేసేటువంటి ఈ ప్రయత్నాల్ని దేశవ్యాప్తంగా రాష్ట్రంలో సీపీఎం వామపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. విశాఖ ఉక్కు పోరాడి సాధించుకున్నటువంటి ఒక పెద్ద ప్రభుత్వ రంగ కర్మాగారం. విభజన ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి మిగిలినటువంటి అతి పెద్ద ప్రభుత్వ రంగ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇదొక్కటే. ఇటువంటి ఫ్యాక్టరీని వేలాది మందికి ఉపాధి కల్పించినటువంటి విశాఖ ఉక్కుని ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ గారు అమ్మేయటానికి ప్రయత్నం చేయటం చాలా అన్యాయమైనటువంటి విషయం. దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం సిద్ధాంతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విశాఖ ఉక్కుని పరిరక్షించాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా విశాఖ ఉక్కుని అమ్మివేయటాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. విశాఖ ఉక్కు అనేది ఆ రోజున ఆనాటి ప్రభుత్వం దయాదాక్షిణ్యాలతో ఇచ్చినది కాదు. విశాఖ ఉక్కుని సాధించడానికి ఆ రోజున 32 మంది తెలుగు వీరులు ప్రాణత్యాగం చేశారు. 60 గ్రామాలకు చెందినటువంటి రైతులు, ప్రజలు వేలాది ఎకరాల తమ విలువైనటువంటి పంట భూముల్ని, గ్రామాల్ని త్యాగం చేశారు. లక్షల ఉద్యోగాలు వస్తాయని ఆశతో ప్రజానీకం ఆ రోజున ఈ త్యాగాలకు పూనుకున్నారు. ఈ రోజున విశాఖ ఉక్కు దేశంలోనే గొప్ప విశాఖ ఉక్కు గొప్ప ఉక్కు కర్మాగారాల్లో ఒకటిగా ఉన్నది. Steel Authority of India Limited SAIL కన్నా కూడా గొప్ప ఉత్పత్తిని ఈ రోజున విశాఖ ఉక్కు సాధిస్తుంది, లాభాల్లో కూడా పయనిస్తుంది. అటువంటి విశాఖ ఉక్కుని కావాలని దాన్ని చంపివేయటం కోసం, అమ్మివేయటం కోసం ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనేక రకాల కుట్రలకి పూనుకుంది. కార్మికుల సంఖ్యను తగ్గిస్తుంది, సొంత గనులు లేకుండా చేసింది, దానికి ఇవ్వాల్సినటువంటి నిధుల్ని ఇవ్వడం లేదు, ప్రభుత్వమే దానికి ఆర్డర్లు ఇవ్వట్లేదు. ఈ రకంగా విశాఖ ఉక్కుని దశల వారీగా కూలీ చేసి అమ్మేయటానికి ప్రయత్నం చేస్తుంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని, నిరసించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం విశాఖ ఉక్కు అమ్మకాన్ని ఆపాలి. ఆనాడు 32 మంది ప్రాణత్యాగం కానీ, 60 గ్రామాల ప్రజలు, రైతులు వేల ఎకరాల తమ భూముల్ని, విలువైన భూముల్ని, గ్రామాల్ని త్యాగం చేయటం కానీ, ఈ రోజున ఏదో ప్రైవేట్ వ్యక్తులకి, అంబానీ లాంటి వ్యక్తులకి, అదానీ లాంటి వ్యక్తులకి, విదేశీ కంపెనీలకి దారాదత్తం చేయటం కోసం, అమ్మేయటం కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ దేశ ప్రగతి కోసం, లక్షల మంది ఉపాధి కోసం త్యాగం చేశారు. ఆ త్యాగాల్ని నిలబెట్టుకునే దానికి ప్రజలందరూ కూడా సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున కేంద్రంలో ఉన్న ప్రభుత్వం బ్యాంకులను అమ్మేస్తుంది, రైల్వేలను అమ్మేసింది, టెలికాం అమ్మేసింది, ఇన్సూరెన్స్లను అమ్మేస్తుంది, విమానాశ్రయాల్ని, నౌకాశ్రయాల్ని, రోడ్లని, అంటే ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ సంస్థల్ని, ప్రజా ఆస్తుల్ని అన్నింటినీ ప్రైవేట్ పెట్టుబడిదారులకి, బడా కార్పొరేట్లకి కట్టబెట్టడానికి ప్రయత్నిస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోని సహించం, ప్రజలందరూ కూడా సహించకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం. విశాఖ ఉక్కుని కాపాడుకోవటానికి, త్యాగాలతో సాధించుకున్న విశాఖ ఉక్కుని, హక్కుని కాపాడుకోవటానికి ఈ రాష్ట్ర ప్రజానీకం, దేశ ప్రజానీకం పోరాడతారు, మరిన్ని త్యాగాలకి సిద్ధపడతారు అని హెచ్చరిస్తున్నాం. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన దుర్మార్గమైన ప్రయత్నాల్ని విరమించుకోవాలి, ప్రైవేటీకరణ ఆపాలి అని కోరుతున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు, అధికారంలో ఉన్న తెలుగుదేశం, అధికారంలో ఉన్న జనసేన, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నోరు మెదపకపోవటం అంటే చాలా అన్యాయమైనటువంటి విషయం. ఈ రోజున కేంద్రంలో ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం, జనసేనల యొక్క బలం మీదే ఆధారపడింది. మరి అటువంటి మీరు ఈ విశాఖ ఉక్కుని కాపాడటానికి, రక్షించడానికి మీరెందుకు నోరు మెదపడం లేదు అని ప్రశ్నిస్తున్నాం. మీ వైఖరి ఏమిటని ప్రశ్నిస్తున్నాం. ఊరికే అప్పుడప్పుడు విశాఖ ఉక్కుని కాపాడతాం అని మాటలు చెబుతూ ఈ రోజున కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అమ్మేయటానికి చకచకా తన పనులు పూర్తి చేసుకుంటా పోతా ఉంటే మీరు కళ్ళప్పగించి చూస్తున్నారు తప్ప అడ్డుకున్నది ఏది అని ప్రశ్నిస్తున్నాం. అడ్డుకోవటానికి మీరు ఏం చర్యలు తీసుకున్నారు అని అడుగుతున్నాం. ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, వైసీపీ కూడా కేంద్రం యొక్క చర్యల్ని వ్యతిరేకించాలి. విశాఖ ఉక్కుని కాపాడటానికి మీరు కూడా సిద్ధం కావాలి అని విజ్ఞప్తి చేస్తూ ప్రజానీకాన్ని విశాఖ ఉక్కుని కాపాడుకోవటానికి, ప్రజల ప్రాణత్యాగాల్ని కాపాడుకోవటానికి ముందుకు రావాలని సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.